అందరికీ నమస్కారము. నీ ప్రేమ కోసం పద్నాలుగవ భాగము. శివాని గారు కాల్ కట్ చేసి, ఇకపై మాతో నువ్వు ఎక్కువ రోజులు ఉండే అవకాశం లేదు బంగారం. నీకంటూ ఒక భర్త, ఒక కొత్త కుటుంబం రాబోతున్నాయి. ఇకపై వాళ్లతోనే నీ ప్రపంచం. నువ్వు మాతో మా ప్రపంచంలో ఉండలేవు అని బాధపడుతూ నిన్ను మహారాణిలా చూసుకునే మనుషుల మధ్యకు వెళ్తున్నందుకు సంతోషపడాలో అర్థం కావట్లేదు బంగారం అనుకుంటుంది కొంచెం బాధగా మనసులో. ఇంతలో గిరీష్ గారు బంగారం ఏం చెప్పింది అని అడగటంతో ఈవినింగ్ వస్తుందంటండి అని చెప్తుంది. ఓహో ఓకే, నువ్వు కొద్దిసేపు రెస్ట్ తీసుకో, నేను బంగారం వచ్చేలోపు ఆఫీస్ దాకా వెళ్ళేసి వస్తా అని చెప్పి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. శివాని గారు రెస్ట్ తీసుకోవటానికి వెళ్తారు. ఈవినింగ్ ఏడు గంటలు. గిరీష్ అండ్ సరియు ఇద్దరు ఒకేసారి ఇంట్లోకి వస్తారు. ఒకరిని ఒకరు చూసుకొని విష్ చేసుకొని ఫ్రెష్ అవ్వటానికి రూమ్కి వెళ్తారు. శివాని గారు కిచెన్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈలోపు సరియు అండ్ గిరీష్ గారు ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. వీళ్ళిద్దరూ రావటం గమనించిన శివాని గారు కాఫీ తీసుకొని వచ్చి ఇద్దరికి ఇచ్చి సోఫాలో కూర్చొని, బర్త్డే పార్టీ ఎలా జరిగిందిరా, ఫ్రెండ్స్ అందరూ మీట్ అయ్యారా అని అడుగుతారు. హామ్మా, పార్టీ బాగా జరిగింది. ఆల్మోస్ట్ కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ అటెండ్ అయ్యారు. మధ్యలో నిన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకు అని మేము వింటూ ఉన్నాం అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఎలా అయితే ఏంటి, ఇన్ని రోజుల తర్వాత నీ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేసే ఛాన్స్ వచ్చింది నీకు, నువ్వు హ్యాపీనే కదా బంగారం అంటారు ఇద్దరు. హా డాడ్, మామ్ సో హ్యాపీ. ఎంటెక్ కోసం అని ఢిల్లీ అయితే వెళ్ళాను కానీ ఇక్కడ ఫ్రెండ్స్ని చాలా మిస్ అయ్యాను. ఎంతైనా ఇంటర్ నుండి కలిసి చదువుకున్నాం కదా, మా మధ్య బాండింగ్ బాగా ఉండేది. సడన్గా వీళ్ళిద్దరిని వదిలి అక్కడ కొత్తగా జాయిన్ అవ్వటం వల్ల అక్కడ సూర్య జెస్సీ క్లోజ్ అయ్యే వరకు చాలా లోన్లీగా అనిపించేది. ఇక్కడ ఫ్రెండ్స్తో చేసిన అల్లరి గోల అన్నీ గుర్తొచ్చేవి. అక్కడ ఇంట్లో అన్నయ్య, తార, ఢిల్లీ హోమ్ ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కొత్త కాలేజ్ అండ్ అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం, అందరూ కొత్తగానే, సో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యే వరకు కొంచెం కష్టంగానే ఉండేది. ఇక్కడ ఫ్రెండ్స్ని బాగా మిస్ అవుతున్న ఫీలింగ్ కలిగేది. వన్స్ సూర్య జెస్సీ క్లోజ్ అయ్యాక వాళ్ళిద్దరి స్నేహంతో అందరినీ మర్చిపోయేలా నన్ను చాలా బాగా చూసుకున్నారు. అందుకే ఈ టూ ఇయర్స్ ఏ బాధ లేకుండా హాయిగా గడిచిపోయాయి అని నవ్వుతూ చెప్తుంది. మనసులో మాత్రం వాళ్ళిద్దరు లేకుంటే నా రుద్ర ఆలోచనతో నేను పిచ్చిదాన్ని అయ్యేదాన్నేమో. అమ్మా నాన్న వాళ్ళిద్దరు సపోర్ట్ వల్లే నేను ఈ మాత్రమైనా ఉండగలుగుతున్నాను. లేదంటే నా బాధ మీ ఎవరితో చెప్పుకోలేక అలా అని రుద్రని మర్చిపోలేక అన్ని జ్ఞాపకాల వల్ల నాలో నేనే సతమతమైపోయేదాన్ని. I love you my dear friends, I miss you both అనుకుంటూ సూర్య జెస్సీలను తలుచుకుంటుంది. అంతా విన్న శివాని గిరీష్ గారు సూర్య జెస్సీలను మెచ్చుకుంటూ, అలాంటి ఫ్రెండ్స్ దొరకటం లక్కీ నాన్న, ఎప్పటికీ మంచి స్నేహాన్ని వదులుకోకూడదు. ఈ రోజుల్లో నిజమైన స్నేహం దొరకటమే కష్టంగా ఉంది. సో మీ స్నేహం ఎప్పటికీ ఇంతే ప్రేమాభిమానాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బంగారం అంటారు. హా అమ్మ నాన్న, I don't lose my friends in any situation అంటుంది కాన్ఫిడెంట్గా.
గుడ్ బంగారం అంటూ చిన్నగా నవ్వుతారు ఇద్దరు. డాడ్ ఇంకేంటి విశేషాలు? న్యూ ప్రాజెక్ట్ ఏమైనా స్టార్ట్ చేశారా? రీసెంట్గా ఏం టెండర్లు వేయలేదా అంటూ ఆఫీస్ గురించి అడుగుతూ ఉంటుంది సరియు. వాళ్ళ డాడ్ అన్నీ చెప్తూ ఉంటారు. లాస్ట్లో సరియు, డాడ్ నేను జాబ్కి అప్లై చేద్దాం అనుకుంటున్నాను. మీకు ముందే చెప్పాగా ఫస్ట్ కొన్ని డేస్ వేరే కంపెనీలో జాబ్ చేసి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చాక మన ఆఫీస్కి వస్తాను అని. అందుకే రేపు ఆ కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది, వెళ్దాం అనుకుంటున్నాను. మీకు ఓకే కదా అన్నట్టుగా చూస్తుంది ఇద్దరి వైపు. శివాని గిరీష్ గారు ఇద్దరు సరియుని సడన్గా జాబ్ అనేసరికి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఇప్పుడు పెళ్లి మ్యాటర్ ఎలా చెప్పాలి? బంగారం ఏవేవో చేయాలనుకుంటుంది. అవేమి వద్దు తల్లి, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నామని ఎలా చెప్పాలి అని ఎలా చెప్పాలని వాళ్ళల్లో వాళ్ళే నలిగిపోతూ ఉంటారు. ఏంటి మామ్ అండ్ డాడ్ ఏం మాట్లాడట్లేదు? మీకు నేను జాబ్ చేయటం ఇష్టం లేదా? ఆర్ కంపెనీ మంచిది కాదా? ఏం థింక్ చేస్తున్నారు మీరు? ఏదో ఒకటి చెప్పండి. మీకు నచ్చిన పని నేను ఎప్పటికీ చేయను. ఓకే, మీ డెసిషన్ ఏదైనా సరే నిర్భయంగా చెప్పండి, నేనేం ఫీల్ కాను అంటుంది సరియు చిన్నగా స్మైల్ ఇస్తూ. సరియు వాళ్ళకి అంత వాల్యూ ఇస్తూ వాళ్ళు నిర్ణయానికి కట్టుబడి ఉంటాను అని చెప్పడంతో కొంచెం మనసు కుదుటపడి లేని ధైర్యం వచ్చి చేరగా చిన్నగా గొంతు సవరించుకుంటూ, బంగారం నీతో ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాం. అది విన్న తర్వాత నీ నిర్ణయం ఏంటో చెప్పు. నీ జీవితానికి సంబంధించిన ఎంతో విలువైన విషయంలో నిన్ను అడగకుండా నువ్వు నీ మాట వింటావ్ అనే నమ్మకంతో మేము ఒక నిర్ణయం తీసుకొని ఒకరి మాటకి ఇచ్చేసాం. ఆ నిర్ణయం వల్ల నీ లైఫ్ హ్యాపీగా ఉంటుందని మాకు చాలా గట్టి నమ్మకం. అందుకే ఆ నీ నిర్ణయం అడగకుండానే మేము మాట ఇచ్చాము. ఇప్పుడు ఆ మాట నిలబెట్టాల్సిన బాధ్యత మాత్రం నీ చేతుల్లోనే ఉంది. అలా అని మేము చెప్పే విషయం నీకు నీ మనసుకి నచ్చకున్నా నీ మనసుని కష్టపెట్టుకొని మా కోసం ఓకే చెప్పాల్సిన అవసరం లేదు. నీకు మా నిర్ణయం సరైనదే అని నమ్మకం కుదిరితేనే ఓకే చెప్పు, లేదంటే మేము ఏదో ఒకటి చేస్తామని చెప్తారు. సరియు వాళ్ళ అమ్మా నాన్న అసలు దేని గురించి మాట్లాడుతున్నారో ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థం కాక అయోమయంగా చూస్తూ, అసలు మీరేం చెప్తున్నారు నాన్న? నా జీవితానికి సంబంధించింది అంటున్నారు, ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నామంటున్నారు, ఎవరికో మాట ఇచ్చేసామంటున్నారు, అది నేను జీవితాంతం సంతోషంగా ఉండటం కోసమే అంటున్నారు. మరి నేను సంతోషంగా ఉండే విషయమే అయితే మీరు ఇంతగా ఆలోచించటం ఎందుకు నాన్న? మీరు నా కోసం ఏం చేసినా ఆలోచించే చేస్తారు కదా, మరి అది చెప్పటానికి ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నారు? నేను మీ మాట కాదని అంటానని ఎందుకు అనుకుంటున్నారు? అసలు మీకు నచ్చిన విషయం నాకెందుకు నచ్చదు చెప్పండి? చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నాకు నచ్చిన పని చేశారా లేదా? మీరు నా కోసం చేసిన ఏ పని అయినా నాకు ఇష్టం లేదు, నచ్చలేదు అని చెప్పానా? లేదుగా. మీరు ఏం ఆలోచించకుండా విషయం ఏంటో చెప్పండి అని అంటుంది సరియు. దాంతో శివాని గారు ఎలాగోలాగా చెప్పేద్దాం అనుకొని, బంగారం మేము నిన్న అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము అని కొంచెం గ్యాప్ ఇస్తుంది. సరియు కొంచెం షాకింగ్గా కంగారుగా, సడన్గా డార్లింగ్స్ దగ్గరికి ఎందుకు వెళ్ళారమ్మా? నా డార్లింగ్స్కి ఏం కాలేదుగా, అందరూ బాగానే ఉన్నారుగా అంటుంది సరియు.
కంగారు అర్థం చేసుకున్న గిరీష్ గారు, అయ్యో బంగారం, అమ్మమ్మ తాతయ్యకి ఏం కాలేదు, వాళ్ళు ఫైన్ నాన్న, నువ్వు టెన్షన్ పడకు అంటాడు. ఓ ఓకే అంటూ కొంచెం రిలీఫ్ అయ్యి, మరి మీరిద్దరు ఇంత సడన్గా ఊరికి ఎందుకు వెళ్ళారు డాడ్? కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా, అది కూడా నేను లేకుండా మీరిద్దరు కలిసి ఏంటి విషయం అంటుంది మనసులో ఇప్పుడు అంత అవసరం ఏముందా అని ఆలోచిస్తూ. అమ్మమ్మ కాల్ చేసింది రమ్మని, అందుకే నేను అమ్మ వెళ్ళొచ్చాము అంటాడు గిరీష్. అవునా, ఎందుకంట ఉన్నట్టుండి అంత అర్జెంటుగా మీకు ఫోన్ చేసి మరీ రమ్మనటం, అది కూడా మీరిద్దరినీ అంటుంది మనసులో ఎన్నో ఆలోచనల మధ్య. అది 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 ఏంటంటే అంటూ శివానీ గారు చెప్పటానికి తడబడుతూ ఉంటే, అది ఏంటమ్మా అంటుంది సరియు. అది అది ఏం లేదు బంగారం, మీ అమ్మమ్మ తాతయ్య నీకోసం ఒక పెళ్లి సంబంధం చూశారు. విషయం మాట్లాడటానికే మమ్మల్ని రమ్మని పిలిచింది అని చెప్తుంది గబగబా. ఆ మాట విన్న వెంటనే సరియు, ఏంటి పెళ్లి సంబంధమా అంటుంది కొంచెం షాకింగ్గా. హారా, పెళ్లి సంబంధమే, మనకి దూర బంధువులకి తెలిసిన వాళ్ళ అబ్బాయి వెళ్ళి అమ్మమ్మ తాతయ్య బా అబ్బాయి బాగా నచ్చాడంట, నీకు సరైన ఈడు జోడు అని అనిపించిందంట. అదే విషయం మాతో చెప్పి మమ్మల్ని వచ్చి అబ్బాయిని చూసుకొని నచ్చితే మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు అని తొందర పెట్టింది. అందుకే నిన్న నేను నాన్న వెళ్ళి అబ్బాయిని చూసాం. అబ్బాయి మాకు చాలా నచ్చాడు. వాళ్ళ అమ్మా నాన్నలు కూడా వచ్చారు. అందరూ మంచివాళ్లే. నిన్ను ఎక్కడో పెళ్లిలో చూశారంట అబ్బాయి. అబ్బాయికే కాదు ఇంట్లో వాళ్ళకి కూడా నువ్వు పిచ్చ పిచ్చగా నచ్చేశావంట. అందుకే వాళ్లే వచ్చి మీ అమ్మమ్మ తాతయ్యలతో సంబంధం గురించి అడిగారు. నీ డార్లింగ్స్కి కూడా నచ్చడంతో మేము వెళ్ళాం. మాకు కూడా మంచి సంబంధం అనిపించింది. నువ్వు ఓకే అంటే ఆ ఇంట్లో జీవితాంతం నువ్వు మహారాణిలా బతికేస్తావు అని అనిపించింది. మాకు నీ సంతోషం కంటే ఇంకేం కావాలి చెప్పు. అందుకే నిన్ను అడగకుండానే మేం సంబంధం ఖాయం చేసేశాం. ఒకసారి నువ్వు అబ్బాయిని చూస్తే నీకు నచ్చుతాడన్న నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే అబ్బాయి నువ్వు వద్దు అనటానికి ఏం కారణం లేదు. అందం, ఆస్తి, అంతస్తు ఇలా వేటిలో చూసినా నీకు తగ్గవాడు. నీకో విషయం చెప్పనా బంగారం, ఆ అబ్బాయి కూడా నీలాంటి మంచి మనసున్నవాడు. నీలానే చుట్టూ ఉన్న అందరూ బాగుండాలనే కోరుకుంటాడు. అందులో భాగంగానే అతను ఎవరూ లేక అనాథలా మారిన ఎంతో మందికి ఆశ్రయం కల్పిస్తూ ఎన్నో ఆర్గనైజేషన్లు రన్ చేస్తూ ఎంతో మందికి అండగా ఉండి వాళ్ళు అన్ని అవసరాలు దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఎంత డబ్బు ఉన్నా కూడా ఎంత గర్వం కూడా లేదు. ఎలాంటి వాళ్ళనైనా సరే తన మనిషిలా అక్కున చేర్చుకొని తను చేరదీసి సాయం చేస్తూ ఎంతో మంది గుండెల్లో చోటు సంపాదించుకున్నాడు. అందుకే బంగారం, అంత మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషిని వదులుకోకూడదు. ఇష్టం లేక నీ పర్మిషన్ లేకుండా మాట ఇచ్చాము అంటాడు. అంతేకాదురా బంగారం, తనకి కోట్ల ఆస్తి, ఎన్నో రకాల బిజినెస్లు ఉన్నా తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని ఎంతో కష్టపడి చదివి తనకి ఎంతో ఇష్టమైన పోలీస్ జాబ్ చేస్తున్నాడంట తెలుసా? ఈ రోజుల్లో అలాంటి అబ్బాయిలు ఎక్కడ దొరుకుతున్నారు చెప్పు తల్లి. తాతలు నాన్నలు కష్టపడి సంపాదించిన ఆస్తులు తిని కూర్చుంటూ చెడు వ్యసనాలకు బానిసలు అయ్యి డబ్బు మొత్తం హారతి కర్పూరంలా కరిగించేసి రోడ్డు మీద పడిపోయే యువత ఉన్న ఈ సమాజంలో అంత ఆస్తి ఉన్నా అవేమీ వద్దు అన్నట్టు పక్కన పెట్టేసి తన కష్టం వచ్చే విలువతో తృప్తిగా సమాజ సేవ చేసుకుంటూ బతకాలనుకునే అంత గొప్ప మనసున్న ఆ అబ్బాయి ఎక్కడ? అతని ఆలోచనలు అద్భుతం తల్లి. మాకైతే చాలా బాగా నచ్చేశాడు. తనని మేము మా అల్లుడుగా ఫిక్స్ అయిపోయాము. నువ్వు ఒకసారి అబ్బాయిని చూసి నీ నిర్ణయం చెప్పు. పైగా ఇది నీ డార్లింగ్స్ నీకోసం ఎంతో ఆలోచించి ఖాయం చేసిన సంబంధం. నిర్ణయం నీకే వదిలేస్తున్నాము. అబ్బాయి ఫోటో నీ రూమ్లో డెస్క్లో పెట్టింది. వెళ్ళి చూసి నీకు నచ్చితే డైరెక్ట్గా అబ్బాయిని మీట్ అయ్యి మాట్లాడొచ్చు. నువ్వు వెళ్ళి అమ్మమ్మ ఊళ్ళో అయినా కలవచ్చు. లేదా అబ్బాయినే ఇక్కడికి రమ్మన్నా తానే వచ్చి కలుస్తా అన్నాడు. నీకు ఎలా నచ్చితే అలా చేద్దాం. ఫోటో చూసి ఏదో ఒకటి చెప్పు బంగారం అంటారు. సరయుకి వీళ్ళు ఎన్ని చెప్పిన మాట్లాడుతున్నా ఏవీ చెవికి ఎక్కడ ఎక్కటం లేదు. నీకు సంబంధం ఫిక్స్ చేశాం అన్న దగ్గరే తన మైండ్ ఆగిపోయింది. నాకు పెళ్లి ఫిక్స్ చేశారా? మరి నా రుద్ర, నా బేబీ, నా జీవితం, నేను కన్న కలలు ఇవన్నీ ఏమైపోవాలి? నో, నాకు ఈ పెళ్లి వద్దు, నేను ఈ పెళ్లి చేసుకోను అని గట్టిగా అరవాలని ఉంది. కానీ అలా అరిచి ఎంతో సంతోషంగా ఉన్న అమ్మా నాన్నలను బాధ పెట్టలేదు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను ఆల్రెడీ ఒకరిని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా చెప్పను లేదు. ఎలా చెప్తుంది చెప్పండి? తన ప్రేమించిన వాడు ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, అసలు తాను ఎవరో, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో కూడా ఏమీ తెలియదు. జీవితంలో మళ్ళీ కనిపిస్తాడో కూడా తెలీదు. అలాంటి ఏమీ తెలియని ఒక వ్యక్తిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని ఎలా చెప్పగలదు? అందుకే తన ప్రేమ గురించి ఏమీ చెప్పలేక అలా అని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే రుద్రని కాదని ఈ పెళ్లి ఎలా చేసుకోగలను అని ఆలోచిస్తూ మనసులోనే నరకయాతన అనుభవిస్తుంది పాపం సరియు. ఈ ఆలోచనలతో ఉండగానే శివాని గారు డిన్నర్ అరేంజ్ చేసేసి సరియు దగ్గరికి వచ్చి పిలుస్తుంది. ఆలోచనలో ఉన్న సరియు శివాని గారికి పిలుపుకి ఉలిక్కి పడ్డట్టు లేచి, ఏంటి మా అంటే డిన్నర్ నువ్వు రారా, డాడీ వెయిట్ చేస్తున్నాడు నీకోసం. ఇప్పుడు తనకి తినాలని ఏ మాత్రం లేకున్నా మళ్ళీ పేరెంట్స్కి డౌట్ క్రియేట్ చేయటం ఇష్టం లేక మౌనంగా వెళ్ళి కూర్చొని తింటుంది. శివాని గారు వడ్డిస్తుంటే గుండెలోని బాధని అతి కష్టంగా పంటి బిగువన దాచుకొని ఏదో తిన్నానంటే తిన్నా అని రెండు ముద్దలు తిని చెయ్యి కడిగేస్తుంది. తినడం ఫినిష్ అయ్యాక అమ్మ నేను బాగా టైర్డ్ అయ్యాను, నేనెళ్ళి పడుకుంటా అని చెప్తుంది. అక్కడే ఉంటే తన కన్నీళ్లను ఆపటం అతి కష్టమని అర్థమయ్యి, సరే బంగారం, ముందు నువ్వు వెళ్ళి అబ్బాయి ఫోటో చూడు, రేపు పొద్దున అబ్బాయి నచ్చడనే గుడ్ న్యూస్తో రావాలి మా దగ్గరికి, ఓకేనా అన్నట్టు చెప్పడం మర్చిపోయా బంగారం, అబ్బాయి పేరు ప్రతాప్ ఐపీఎస్, ఫోటో వెనకే అబ్బాయి ఫోన్ నంబర్ కూడా రాసిచ్చాడు, నీకు మాట్లాడాలి అనిపిస్తే మాట్లాడు, సరేనా బంగారం, గుడ్ నైట్, ఇంకెళ్ళి పడుకో అని చెప్తారు. వాళ్ళు చెప్పటం ఆలస్యం గుడ్ నైట్ అంటూ గబగబా తన రూమ్కి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసి అప్పటి వరకు కష్టంగా ఆపుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి, ఏమిటి స్వామి నాకు ఈ పరిస్థితి, ఏం జరుగుతుంది నా జీవితంలో అసలు?
నా ప్రాణానికి ప్రాణమైన నా రుద్ర ఎటు పోయాడో తెలియటం లేదు.